ప్రకాశం జిల్లా తల్లిబాడు మండలం కల్లుజూడిపాడు గ్రామంలో భార్యను పందిర్ గుంజరు కట్టి బెల్ట్తో ఘోరంగా కొడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జిల్లా పోలీసు యంత్రాంగం స్పందించారు దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పోలీసులు బాధితురాలను పరామర్శించి తక్షణమే వైద్య కోసం ఆమె ప్రభుత్వ వైద్యశాలను తరలించారు ఈ సందర్భంగా పుదినీసీ టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నిందితులు ఇరవై నాలుగు గంటలలో పరోస్ట్ చేస్తామని ఇప్పటికే పలువురు నదుపులో తీసుకున్నామని తెలిపారు బాధితురాలు మార్కాపురంలోని ఒక బేకర్లో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నట్లు పోలీసులు పోలీసులు తెలిపారు ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు ఒక మగు పిల్లలు ఉన్నారని వెల్లడించారు నిందితులు వారు మహిళతో సంబంధం పెట్టుకుని హైదరాబాద్లో ఉంటూ మధ్యాహ్నకి భారీసే డబ్బులు అవసరమైనప్పుడల్లా భార్య వద్దకు వచ్చి హింసకు పాల్పడుతున్నట్లు సిఏ తెలిపారు సీఏ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నిందితుడిపై కేసు నమోదు చేసి కరెక్ట్ అయిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు చుట్టూ మా వాళ్ళు గాలించారు నా ఊళ్ళో లేకపోవటం వల్ల తిరిగి వచ్చి అదే విషయం చెప్తే దీన్ని జూలీ నమోదు చేసి ఆవిడ ఏమైనా రిపోర్ట్ ఇస్తే యాక్షన్ తీసుకుందాము అనే దానిలో అలాగే కౌన్సిలింగ్ చేద్దామని చూస్తున్న క్రమంలో మరుసటి రోజు మరుసటి రోజు వెంటనే ఈ వీడియో వైరల్ అవ్వడం జరిగింది ఇది ఆవిడ కూడా పోలీసు దృష్టికి తీసుకురాలేదు ఇది వైరల్ అయిన మరుక్షణమే మా జిల్లా ఎస్పీ గారైన హర్షవర్ధన్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అలాగే ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించినందున ఎస్ఐ గారితో పాటు ఎస్ఐ గారు ఆల్రెడీ అక్కడ విచారణ చేస్తున్నారు కానీ నేను డిఎస్పీ గారు కూడా సీన్కి వెళ్ళడం జరిగింది ఆమెను విచారించడం జరిగింది ఆమెకు ధైర్యం కూడా చెప్పి మేమే మా వెహికల్లోనే ఆమె గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించాము ఆవిడ దగ్గర ఆమెకు ఒప్పించి కంప్లైంట్ కూడా తీసుకున్నాము కేసు కూడా నమోదు చేశాము ఆల్రెడీ ఈ నేరంలో సహకరించినందుకు గాను వాళ్ళ వాళ్ళక్కరవన మనం వాళ్ళ బాబుని కూడా మేము అదుపులోకి తీసుకుంటున్నాము అలాగే ముద్దాయి కోసం కూడా గాలిస్తున్నామండి అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది మా రెండో భార్యతో కలిసి అతన్ని కూడా సాయంత్రం లోపల పెట్టుకుంటాము కేసును ఖచ్చితంగా అతను శిక్ష పడే విధంగా కూడా దర్యాప్తు చేసి దీనిలో శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటాం ఓకే